Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. KCRకు మోడీ ఫోన్ అసలు ఎందుకు చేశారు, ఏంటి అసలు ఇందులో నిజముందా లేదా, అసలు ఈ వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కెరలు కొట్టడానికి గల కారణం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు హడావిడి కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గులాబీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా మాగంటి గోపీనాథ్ మరణించినటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది కూడా ఇక్కడ అనివార్యమైన విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల ఆయన ఇటీవల కాలంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ రిలీజ్ అయిన విషయం మనకు తెలిసింది. అయితే రేపటి నుంచి కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే నవంబర్ పదకొండవ తేదీ అంటే సరిగ్గా నెలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు పోలింగ్ కూడా జరగనుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ బై పోలింగ్ అంటే దీనికి సంబంధించి కూడా మోడీ గారు కేసీఆర్ గారికి ఫోన్ చేసినారు. అంటే నవంబర్ పద్నాలుగవ తేదీన కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికే గులాబీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఖరారు చేశారు. అయితే గులాబీ పార్టీ నుంచి కూడా మాగంటి గోపీనాథ్ సతీమణి అయినటువంటి సునీత గారు ఖరారు చేయగా ఆమె పేరును ఆమెను కూడా ఖరారు చేస్తే కాంగ్రెస్ అభ్యర్థిగా కూడా నవీన్ యాదవ్ బరిలో ఉన్నారు. అయితే బీజేపీ పార్టీకి సంబంధించి కూడా అభ్యర్థి పేరు ఇంకా ఖరారు కాలేదు. ఇలాంటి నేపథ్యంలో అనేక అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి. అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు తాజాగా ప్రధాని మోడీ గారు ఫోన్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పార్టీని ఓడించాలని కూడా కేసీఆర్కు దిశానిర్దేశం చేశారని కూడా ప్రధానమంత్రి మోడీ ఉన్నారని దిశానిర్దేశం చేశారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఒక్కడు కూడా నెరవేరలేదని జనాలు కూడా ఆ విధంగా అనుకునే విధంగా కూడా ఆ రకంగా కూడా ప్రచారం చేస్తున్నారు. మోడీ దాన్ని గుర్తు చేసే విధంగా కూడా చేస్తున్నారు. అందుకే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే అధికార పార్టీని ఓడించాలని కూడా కేసీఆర్కు సూచన చేశారట. దానికోసం పనిచేయాలని కూడా వెల్లడించారని కూడా తెలుస్తుంది. అయితే ఇటువంటి పరిణామాల నేపథ్యంలో గులాబీ పార్టీకి మోడీ పార్టీ సపోర్ట్ చేస్తుందని కూడా సోషల్ మీడియాలో వార్తలు అయితే చక్కెర్లు కొడుతున్నాయి. ఒక డమ్మీ అభ్యర్థిని బీజేపీలో పెట్టి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసేందుకు కూడా కాంగ్రెస్ ఇప్పటికే ఈ విధంగా చేస్తుందనేది కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆరోపణలు అయితే చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో కూడా KCRకు మోడీ ఫోన్ చేయడం హాట్ టాపిక్ అయిందని కూడా తెలుస్తుంది. మరి జూబ్లీ హిల్స్ ఎన్నికలపైన కూడా కేసీఆర్ మోడీ ఏ ఎలా ముందుకు వెళ్తారనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వార్తలో ఎంత వాస్తవం ఉందో అవాస్తవం ఉందా అనేది కూడా తెలియాలంటే దీనికి కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. దీనికి సంబంధించి అభ్యర్థి ప్రకటనకు సంబంధించి కావచ్చు, లేదా పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం బీజేపీ పనిచేస్తుందా లేదనేది కూడా ఎన్నికల సమయంలో మనకు తెలిసిపోతుంది. ప్రచారం దగ్గర నుండి కూడా రిజల్ట్ వచ్చేంత వరకు కూడా ఎన్నికల సంబంధించి కూడా పూర్తిగా తెలిస్తే ఈ వార్తలో నిజంగా మోడీ సలహాతోనే కేసీఆర్ ముందుకు వెళ్తున్నారనేది కూడా అప్పుడు మనకు తెలుస్తుంది. కాబట్టి అప్పటి వరకు ఈ వార్తలో ఎంత నిజం ఉందో లేదనేది కూడా అప్పటి వరకు దీని గురించి క్లారిటీగా మనం చెప్పుకోలేమని చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే మన బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.